సాయంకాలం పూట ఆడవారు తలలో మల్లెపూలు పెట్టుకోవటం అనేది ఒక ఆచారంగా వందల సంవత్సరాల నుంచి వస్తుంది. పూర్వం రోజుల్లో ప్రతి దొడ్లోనూ మల్లి చెట్లు ఉండేవి. ఎందుకు మల్లెపూలను తలలో పెట్టుకోవాలో తెలుసా? మల్లెపూల యొక్క వాసన పీల్చటం ద్వారా ఆ పెట్టుకున్న వ్యక్తికి, ఆ చుట్టుపక్కల వ్యక్తికి, లేకపోతే దగ్గరుండే పిల్లలకు కానీ భర్తకు కానీ ఆ వాసన పీల్చటం ద్వారా ముక్కులో ఉండే ఆల్ఫాక్టరీ బల్బ్ ద్వారా ఆ మల్లెపూల వాసన, ఆ సిగ్నల్స్ వెళ్ళి మెదడులో ఎమిగ్డలా, హిపోక్యాంపస్ ఇట్లాంటి సెంటర్స్ని కాస్త అలజడిగా, హైపర్ యాక్టివ్గా, కాస్త ఓవర్గా పనిచేస్తున్న దాన్ని కామ్ డౌన్ చేయటానికి, ముఖ్యంగా ఆలోచనల ఊపు తగ్గి మనకి మెంటల్గా కాస్త ప్రశాంతంగా ఉండటానికి అద్భుతంగా ఉపయోగపడే మెకానిజం ఇందులో ఉంది. ఈ మల్లెపూల్లో జాస్మోన్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. ఇదేం చేస్తుందో తెలుసండి? డోపమిన్ అనే హ్యాపీ హార్మోన్ని, సెరటోనిన్ అనే హ్యాపీ హార్మోన్ ప్రొడక్షన్ని వాసన పీల్చినప్పుడు ఇంటర్నల్గా పెంచుతుందంట. మెదడు నుంచి ఆ రెండు హ్యాపీ హార్మోన్స్ బాగా రిలీజ్ అయ్యి కాస్త మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. మరి చాలామందికి మెనోపాజ్లో మరి పీరియడ్స్ ఆగిపోయే సమయంలో హాట్ ఫ్లాషెస్ రావటం, మరి మూడ్ ఫ్లక్చుయేషన్స్ ఇట్లాంటి ఎక్కువ ఉంటాయి కదా. ఈ వాసన పీల్చటం ద్వారా అలాంటి వారికి ఆ అలజడి తగ్గి హాట్ ఫ్లాషెస్ తగ్గుతాయి. ఈస్ట్రోజన్ తగ్గటం వల్ల వచ్చిన డిస్టర్బెన్స్ని మల్లెపూల వాసన సైంటిఫిక్గా తగ్గిస్తున్నదని ప్రూవ్ చేయటం జరిగింది. అందుచేత మన శరీరంలో ఉండే సింపథెటిక్ మరియు పారాసింపథెటిక్ నర్వస్ యొక్క యాక్టివిటీ హైపర్గా ఉన్నప్పుడు దాన్ని నార్మల్ స్టేజ్కి తీసుకొచ్చి మూడ్ స్టేబుల్ చేయటానికి, కాస్త యాంగ్జైటీ లాగా ఉన్నప్పుడు తగ్గించటానికి మల్లెపూల సువాసన అద్భుతంగా పనికొస్తుంది. అంచేత మల్లెపూలు మార్కెట్లో ఇప్పుడు ఎనిమిది నెలల పైన దొరుకుతున్నాయి. వాటిని కాస్త తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవటమో, జడలో పెట్టుకుంటే ఆ వాసన పీల్చుకోవటం ద్వారా ఇలాంటి హ్యాపీ హార్మోన్స్, డోపమిన్, సెరటోనిన్ పెరిగి మానసికంగా ఇట్లా మంచిగా రావటానికి, నిద్ర మంచిగా పట్టడానికి, అలజడి తగ్గితే ఆటోమేటిక్గా నిద్రకి వెళ్ళిపోతారు. అందుకని పూర్వం రోజులు అందరిళ్లలో మల్లెపూలు పెట్టుకుని పడుకునేవారు. కాబట్టి అలాంటి మల్లెపూల వాసన పీల్చటం ఎంతో మంచిది. అలాంటి దొరకనప్పుడు జాస్మిన్ ఆయిల్ కూడా మార్కెట్లో అమ్ముతుంటారు. దాన్ని పీల్చినా ఇలాంటి ఫలితం ఉంటుంది కాబట్టి ఉపయోగించుకోండి.